నమస్తే అండి. ఈరోజు నేను వచ్చేసి ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఎగ్ ఫ్రై అంటే చూపిస్తాను. ఫస్ట్ మనము ఎగ్గుకు ఏం వేసుకోవాలి? మిరియాలు వేసుకోవాలి. ఓకే, మిరియాలు, తర్వాత జీలకర్ర. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నాం. మిరియాలు వచ్చేసి ఒక ముప్పై మిరియాల దాకా వేసానండి. జీలకర్ర ఒక స్పూన్ ఫుల్గా వేసాను. ఓకే, తర్వాత మనం కారం వేసుకుందాం. ఓకే, చూడండి, కారము నేను ఒక స్పూన్ నిండుగా వేస్తున్నాను. ఈ కారము ఎక్కువ ఉంటుందండి, అందుకని కారం అనేది తక్కువ వేసాను. ఇది ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, కారం అయితే నేను మిక్సీ పట్టేస్తానండి. ఓకే, ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాం. తెల్లగడ్డలు మరీ ఎక్కువ మెదగాల్సిన అవసరం లేదండి, లైట్గా. చూడండి, ఇలాగా మనకు ఉచ్చిపచ్చిగా మెదిగితే చాలు. ఓకే, ఇప్పుడు మనము ఎగ్ ఫ్రైకి ఏమండి చూడండి, నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను. నాలుగు గుడ్లు, ఆనియన్స్ వచ్చేసి సన్నగా కట్ చేశాను, రెండు ఆనియన్స్. ఓకే, పెద్ద సైజు. కరివేపాకు కొంచెం తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర. ఓకే, ఇప్పుడు మనం చేసే విధానం చూస్తాం. పోదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, నేను మట్టి కుండ పెట్టాను, మట్టి కుండలో చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేస్తున్నాం. ఈ ఫ్రైకి వచ్చేసి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఒక నాలుగు స్పూన్లంత వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేసుకున్నాం కదండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాము. మనకు ఆనియన్స్ లైట్గా గోల్డెన్ కలర్లోకి రావాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. మనం టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము. నాలుగు ఎగ్స్ కదండి, కొంచెం వేస్తాము. ఇందులోనే కొంచెం మెంతి పిండి వేసుకుందామండి. చూడండి, ఒక చిటికెడు.
ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసుకుందామండి కొంచెం. అలాగే లైట్గా ధనియాల పొడి, ఎక్కువ కాదండి, మరి ఎక్కువ అనుకునేరు, క్వార్టర్ స్పూను సరిపోదు. ధనియాల పొడి పడే తలకి ఎంత మంచి స్మెల్ ఉందంటేనండి చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుందండి. ఎందుకంటే మనకు హోమ్ మేడ్ కదండి ధనియాల పొడి. మనం కొనక్కచ్చుకునే దానికంటే హోమ్ మేడ్ ధనియాల పొడి చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఓకే అండి, మనకు ఆనియన్స్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మగ్గాయి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం.
Mama, I can help you come.
ఆమమ్మ
I can give you. I see you.
Four eggs వేస్తున్నానండి, సరిపోతాయి.
I come. Okay, mommy. Okay, mommy.
ఓకేమా.
Okay. Can you see a lot of this? Uh, one coin. One coin or two coins.
ఇప్పుడు నేను కొంచెం తెల్లగడ్డ వేసినానండి పైన. మనకు చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, తింటుంటే ఇంకా తినాలనిపించేటట్టు ఉంటుంది తెల్లగడ్డ వేసుకున్నామంటే. ఇప్పుడు మనం క్యాప్ పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, చూద్దాము. చూసారు కదా, ఎగ్ అనేది మనకు కొంచెం గట్టిపడింది. ఇప్పుడు మనం కలిపినా కూడా ఏం కాదు. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. మనం ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొంచెం వేస్తున్నానండి, ఎక్కువ ఏం కాదు. మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ కూరైనా మట్టి కుండలో చేసామంటే ఆ టేస్టే వేరండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం కారం దంచి పెట్టాం కదండి, మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు అవి అవి వేసుకుందాం. ఎంత మంచి స్మెల్ ఉందంటే నిజంగానే చాలా మంచి స్మెల్ ఉందండి.
ఇలా చేసుకున్నామంటే తినే కొద్దీ ఇంకా తినాలి అనిపిస్తుందండి. దీనికి కాంబినేషన్ రసం అయినా బాగుంటుంది, పప్పు లేదా మేము మేమైతే ఇలాగే కలిపేసుకొని తింటామండి అన్నంలో. ఎందుకంటే మనకి ఇందులో కారం ఉంది కదా, ఈ కారం అనేది మనకు సరిపోతుంది. కొందరైతే తినలేము అనుకున్నప్పుడు దానికి రసం ఉన్నా పప్పు ఉన్నా ఏదన్నా పచ్చడైనా సరిపోతుందండి. ఓకే ఓకే ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం. ఇది కారం వేసాం కదండి, తెల్లగడ్డ కారము, ఇందులో మిరియాలు ఉంది, అంతా ఉంది కదా, చాలా మంచి స్మెల్ ఉందండి. చూడండి, మన వెల్లుల్లి కారం అయిపోయిందండి. ఎగ్ ఫ్రై సూపర్గా ఉందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి అందరికీ. ఓకే, బాయ్ బాయ్ అండి.